అసోసియేషన్ అధ్యక్షుడిగా నూట ఓట్ల మెజారిటీతో భాస్కర్ నాయుడు గెలుపు డోన్ పట్టణంలోని కోర్టు నందు శుక్రవారం నిర్వహించిన బార్ అసోసియేషన్ ఎన్నికల్లో డోన్ బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా శీలం భాస్కర్ నాయుడు నూట యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన బార్ అసోసియేషన్ లో జనరల్ సెక్రటరీగా మద్దయ్య ట్రెజరీగా శ్రీనివాసులు జాయింట్ సెక్రటరీని మోహన్ మహిళా ప్రతినిధిగా కుమారి గెలుపొందిన శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు అలాగే నా కోటు వేసి నూట యాభై తొమ్మిది కోట్ల అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ బార్ అసోసియేషన్ అభివృద్ధికి మరింత కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో డోన్ బార్ అసోసియేషన్ అడ్వకేట్లు వెంకట నాయుడి గ్రామస్తులు పాల్గొన్నారు ఎన్నికలు జరగడం జరిగింది దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదేశాల మేరకు ఈరోజు బార్ నుండి ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా గోపాల్ రెడ్డి గారు నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం ఎనిమిదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు జరిగింది ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది రిజల్ట్ వచ్చినాయి అందులో మా బేమ్ బార్ నుంచి నన్ను ప్రెసిడెంట్గా అత్యధిక మెజారిటీగా గెలిపించినటువంటి మా బేమ్ బార్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను మాకు బార్ నుండి ప్రెసిడెంట్ పోస్ట్కి ముగ్గురు నామినేషన్లు పెరగడం జరిగింది ఒకటి రంగారెడ్డి రెండు సుబ్రహ్మణ్యము భాస్కర్ నాయుడు అనేటువంటి నేను మొత్తం రెండు వేల పంతొమ్మిది ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోల్ కావడం జరిగింది అందులో నూట యాభై తొమ్మిది ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా న్యాయదారులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను ఇప్పుడు మా బార్లో బిజిపో బార్ జరిగేటువంటి ఏదైనా చిన్న చిన్న తగాదాలు సమస్యలు వేయాలంటే వాటిని అన్నింటినీ సమన్వయం చేసి అందులో కూడా అంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగలతానని ఈ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ భాస్కర్ నాయుడు అధ్యక్షకల మధ్య రోజు జరిగిన డేమ్ బార్ అసోసియే అసోసియేషన్ ఎన్నికలలో నన్ను ప్రధాన కార్యదర్శిగా అఖండ మెజార్టీ పిలిపించడం జరిగింది నన్ను గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్ జూనియర్ మహిళా మాయవాదులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ బార్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను ముందు ఉండి జూనియర్ జూనియర్ మే వాళ్ళకి అయితే అదేవిధంగా మీడియా వాళ్ళకి ప్రతి ఒక్క సమస్యను బార్ దృష్టికి తీసుకుపోయి ఏదన్నా పరిష్కరించేది దిశగా ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటిస్తున్నాం